Welcome to Prashanti News. ప్రత్తిపాడులో జీఎస్టీ 2.0 పై విస్తృత అవగాహన వర్క్‌షాప్ నిర్వహించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో బీవీఆర్ ఫంక్షన్ హాల్లో జీఎస్టీ 2.0 పై విస్తృత అవగాహన వర్క్‌షాప్ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అధ్యక్షతన స్థానిక ఎంపీడీఓ కుమార్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జనసేన నాయకుడు మేడిశెట్టి బాబీ, నియోజకవర్గ ప్రత్యేక అధికారి ఏ శ్రీనివాసరావు, సిటిఓ పద్మావతి, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు వెన్న శివ, కొమ్ముల కన్నబాబు, మూది నారాయణ స్వామిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వ్యాపారవేత్తలు, మేధావులు పాల్గొని జీఎస్టీ 2.0 కొత్త విధానం గురించి సవివరంగా చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ జీఎస్టీ 2.0 అమలుతో నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, ఔషధాలు, ఎరువులు, వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, కార్లు, ద్విచక్ర వాహనదారులు ధరలు తగ్గుతాయని, ఇది సామాన్య ప్రజలకు భారీగా లాభం చేకూర్చే నూతన సంస్కరణగా నిలుస్తుందని అన్నారు. అలాగే గత 15 రోజులుగా నియోజకవర్గ వ్యాప్తంగా జీఎస్టీ 2.0పై విస్తృత ప్రచారం చేస్తున్నామని, ప్రజలు కొత్త పన్ను విధానంపై సానుకూలంగా స్పందిస్తున్నారని అన్నారు. ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు ప్రతి గ్రామాల్లో, దుకాణాలలో జీఎస్టీ 2.0 నూతన స్లాబ్ విధాన వివరాలతో బోర్డులు ఏర్పాటు చేయాలని వ్యాపారవేత్తలకు సూచించారు. గ్రామీణ స్థాయిలో జీఎస్టీ 2.0 అమలు సక్రమంగా జరుగుతుందో లేదో పర్యవేక్షించే బాధ్యత స్థానిక అధికారులు మరియు పన్ను శాఖ అధికారులపై ఉందని ఎమ్మెల్యే సత్యప్రభ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు యాల జగదీష్, పర్వత సురేష్, జ్యోతుల పెద్దబాబు, అలమండ చలమయ్య, బొదిరెడ్డి గోపి, దాసం శేషారావు, పెంటకోట మోహన్, ఇళ్ల అప్పారావు, లొండ లోవరాజు, బుద్ధ సూర్యప్రకాష్, జగటాపు సూరిబాబు, ఎర్రబత్తుల గోవిందు నాయుడు, వెలుగుల నాని, సూతి బాబులు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యానికి వెళ్ళడానికి కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇలా అన్ని రకాల వర్గాల వారికి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. దీనివల్ల దాదాపు ఒక కుటుంబానికి వారికి చిన్న చిన్న వస్తువుల్లో తగ్గినవి ఒకసారి తెలియకపోవచ్చు, కానీ వారి నెలవారీ ఖర్చులు చూసుకుంటే ఒక నెలకి వారికి ఒక 1500 సేవింగ్, అంటే ఇది వారికి రాబడి కింద లెక్క. ఒక 1500 సేవింగ్ వస్తే ఒక ఫ్యామిలీకి వాళ్ళకి ఇది మిగిలి రాబడి కింద లెక్క అవుతుంది. ఇలా వీటిలన్నిటి గురించి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలాలి, వారికి తెలియజేయాలి. మన కూటమి ప్రభుత్వం చేసిన ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని మన కూటమి ప్రభుత్వం ఎలా అయితే సమర్థించిందో మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడం వల్ల మనం న్యాయం చేయడం అన్నది జరుగుతుంది. ఇంతేకాకుండా ఇందాక చెప్పినట్టు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల లో అప్పుడు హామీలు ఇవ్వడం జరిగిందో, సూపర్ 6 పేరిట సంక్షేమాల్ని అన్నిటినీ కూడా ఈ 15 నెలల్లో సూపర్ 6 పేరిట పథకాలన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి వాటిని, ప్రతి ఒక్క వర్గాన్ని ఏదైతే ముఖ్యంగా మహిళలను చూసుకుంటే దీపం పథకంగా వారి కుటుంబానికి ఈ దీపం పథకంలో 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలకు అండగా నిలవడం, అన్నదాత సుఖీభవాన్ని రైతాంగానికి సంవత్సరానికి 20,000 ఇవ్వడం, ఇలా అన్నిటిలోని సూపర్ 6 పథకాలను అన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసి సూపర్ 6 సూపర్ హిట్ అని అనిపించుకోవడం మనందరూ చూసాం. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల పేద మధ్యతరగతి వారికి అండగా నిలబడుతుంది, వాళ్ళ సంక్షేమమే ఒక లక్ష్యంగా పనిచేస్తుందని మనం నిత్యం ప్రజల్లోకి వెళ్ళి వారికి తెలియజేయాలి. వారిని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం అండగా నిలబడండి అని వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక జీఎస్టీ గురించి అందరూ చెప్పడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా మనం పార్లమెంట్లో కూడా చేయడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఈ రోజు అంటే నెల రోజుల నుంచి కూడా మనం అందరం కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.